హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో ప్రజావాణి కార్యక్రమంలో ప్రజావాణికి 175 ఆర్జీలు హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో ప్రజావాణి కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ప్రజావాణి కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులతో కలిసి జిల్లా రెవెన్యూ అధికారి వైవి గణేష్ ప్రజల నుండి ఆర్జీలను స్వీకరించారు. ప్రజావాణి కార్యక్రమంలో వివిధ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ప్రజలు 175 ఆర్జీలను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి వైవి గణేష్ మాట్లాడుతూ ప్రజావాణి కార్యక్రమంలో ప్రజలు అందించిన ఆర్జీలను పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ, పరకాల ఆర్డీఓలు Rathod Ramesh, doctor K Narayana, CPO Satyanarayana Reddy, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
పొసెషన్ వీళ్ళకి అగేన్స్ట్గా ఏం చేయకూడదని ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చారు.
ఇది రిపోర్ట్ అడిగినాం అంటే దాని అర్థం వేరే వాళ్ళకి పట్టాలు ఇస్తే అసైన్ ల్యాండ్ అంటారు. అసైన్ ల్యాండ్ లేకుండా గవర్నమెంట్ పరిధిలో ఉంటే గవర్నమెంట్ ల్యాండ్ అంటారు. Government land, assign land?